మనుషులు మనుషులని పరిశోధించినట్లయితే, మనుషులని గమనించినట్లయితే వారికి ఏమి తెలీదు. ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి హృదయంలో ఉన్న ఆలోచనలేంటి, ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళు, ఆ వ్యక్తి ఏమి ఆలోచన చేస్తున్నాడు, ఆ మనిషిలో ఏమి దోషములు ఉన్నాయి, ఆ వ్యక్తి ఎలాంటి వాడు అన్నది మనిషికి ఎవరికి తెలీదు. దోషములు వెతుకులాడి చెప్పలేరు. ఎవరు కూడా ఇప్పటి వరకు ఇదిగో ఈ మనిషిలో ఈ దోషం ఉందని చెప్పగలిగిన వాళ్ళు ఎవరు లేరు. అయితే సజీవుడైన దేవుడు వెతికినప్పుడు ఎవరు నిలవలేరంట. దేవుడు మన ఎదుటికి వచ్చి నిలబడి మనలో పరిశోధించినట్లయితే ఎవరు మన దేవుడి దగ్గర నిలబడలేము. ఆయన పరిశోధించినప్పుడు ఎవరు ఆయన ఎదుట నిలవలేరు. అయితే మనకు కూడా తెలుసు, మొదటిగా దేవుడు మనిషిని తయారు చేసి, మనిషిని తయారు చేసిన తర్వాత వారందరూ కూడా ఆశీర్వదించబడి వారందరూ కూడా అనేక జనాంగముగా నిలవబడిన తర్వాత వారు దేవుని దృష్టికి దోషులై నిలబడ్డారు. వాళ్ళని చూసినప్పుడు దేవుడికే అనిపించింది, ఎందుకు నేను ఈ మనిషిని తయారు చేశాను, ఎందుకు నా స్వరూపంలో ఈ మనిషిని సృష్టించుకుంటుని, నేను ఈ మనిషిని సృష్టించి ఎంత తప్పు చేశాను అని చెప్పి పశ్చాత్తాపడ్డాడంట ఆయన. అందరినీ వెతికాడు. అందరినీ వెతికినప్పుడు అందరిలో ఒక్కడు మాత్రం కనిపించాడు. అందరు దోషంతోనే ఉన్నారు, అందరూ పాపం విస్తరిస్తూ ఉన్నారు, పాపంలో విస్తరించబడుతున్నారు, రోజు రోజుకి వాళ్ళు దుర్మార్గులుగా నిలబడుతున్నారు, చెడ్డ కార్యాలు చేస్తున్నారు. ఇటువంటి వారిలో వెతికినప్పుడు ఒక వ్యక్తి మాత్రమే ఆయన ఎదుట కనిపించాడు. ఈ తరములన్నిటిలో నేను చూసినట్లయితే నీతిమంతుడు నీవు తప్ప ఎవరు లేరు అన్నాడు. నా ఎదుట దినదినము దోషములతో పాపముతో విస్తరించబడుతున్నారు, ఇటువంటి వారిని అందరినీ కూడా నేను నాశనం చెయ్యాలి అనుకున్నాడు. మనం అనుకుంటాం దేవుడు కాపాడేవాడు కదా, దేవుడు రక్షించేవాడే కదా, దేవుడు నాశనం చేయడం ఏంటి, దేవుడు నాకు కష్టం రానివ్వడం ఏంటి అనుకుంటారా లేదా? వాళ్ళ చెడు తలంపులు ఏమైపోతున్నాయి, చాలా గొప్పవైపోయాయి. అప్పుడు ఆయనకు బాధేసి ఆ నీతిమంతుడైన ఒకరిని చూసి ఏమన్నాడు, ఈ తరము వారి అంతటిలో ఒక్క వ్యక్తివి కనిపించావు నువ్వు, నువ్వు ఒక్కడివే నాకు నీతిమంతుడిగా కనిపిస్తున్నావు, యథార్థవంతుడిగా కనిపిస్తున్నావు, కాబట్టి నేను నిన్ను కాపాడుకోవాలని అనుకుంటూ ఉన్నా. అయితే నువ్వు ఒక్కడివే కాదు, నీతో పాటు నీ కుటుంబం అంతటిని కూడా నేను రక్షించుకోవాలని అనుకుంటూ ఉన్నా. కాబట్టి నీవు నీ ఇంటి వారికి అందరికీ నేను ఒక సలహా చెప్తాను. ఎవరికి సలహా చెప్తాడంట? నీకును నీ ఇంటి వారికి నేను ఒక సలహా చెప్తాను. ఆ సలహాను మీరు పాటించినట్లయితే మీరు రక్షింపబడతారు.
మీరు రక్షింపబడతారు అన్నప్పుడు ఆయన అన్నాడు, అయ్యా ఏం చెప్తావో చెప్పయ్యా, నువ్వు చెప్పిన మాట నేను వింటాను, నువ్వేది చెప్పినా నేను వింటాను అన్నాడు. మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుని వాక్యము ఒక మాట మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ మాట నిజంగా నా కొరకే వచ్చింది, నేను అలాగ చెయ్యాలి వాక్య ప్రకారంగానే ఆలోచన చేసేవాళ్ళు ఎంతమంది? ఏం చెప్పాడు అని అంటే, ఇదిగో ప్రజలందరి చెడుతనములు, వాళ్ళ తలంపులు చాలా చెడ్డవి, ఇవన్నీ కూడా రోజు రోజుకి గొప్పవైపోతున్నాయి, వారందరినీ జలప్రలయం ద్వారా నేను వారిని నాశనం చేయబోతున్నాను, వారందరినీ నేను నాశనం చేయబోతున్నాను. అయితే నిన్ను నీ కుటుంబాన్ని నేను రక్షించుకోవాలనుకుంటున్నా. అయితే నీవు ఏం చేయాలి? సితి సారకపు మాను తీసుకొని దాని ద్వారా ఒక ఓడను నువ్వు తయారు చేసుకో. ఆ ఓడను తయారు చేసేటప్పుడు ఎలా తయారు చేయాలనే విధానాన్ని అంతటిని దేవుడు చూపించాడు. ఇన్ని అంతస్తులు కట్టాలి, ఇదిగో ఇన్ని కిటికీలు ఉండాలి, దానికి ఇలా తలుపులు ఉండాలి, దానికి ఇలా కీలు పోయాలి, దాన్ని ఇలా నువ్వు తయారు చేసుకోవాలి, దానిలేకి నువ్వు ప్రవేశింపబడాలి. ఎప్పుడైతే దానిలేకి నువ్వు ప్రవేశింపబడతావో నేను అప్పుడు ఈ ప్రజలందరినీ కూడా వర్షముతో వీరందరినీ ఏం చేస్తా? నాశనము చేస్తా అని చెప్పాడు. ఎప్పుడైతే దేవుడు ఇలా చేయమని చెప్పాడో అప్పుడు నోవాహు ఏం చేస్తాడంటే వచ్చి వాళ్ళ కుటుంబముతో చెప్పాడు, ఇదిగో దేవుడు ఈ ప్రజలందరినీ కూడా జలప్రలయము ద్వారా నాశనం చేయబోతున్నాడు, అందుకని నాకేం చెప్పాడంటే ఒక ఓడను తయారు చేసుకోమన్నాడు. ఆ ఓడలోకి మీరు వెళ్ళినట్లయితే మిమ్మల్ని రక్షించుకుంటానని దేవుడు నాకు చెప్పాడు అన్నాడు. అయితే అప్పటి వరకు వర్షం ఎప్పుడైనా పడిందా? అప్పటి వరకు వర్షం లేదు. వర్షం అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి. దేవుడు భూమిని ఆవిరి చేస్తాడు, ఆ ఆవిరి ద్వారా పంటలు పండించుకొని తింటూ ఉన్నారు. వర్షం పడేది కాదు, ఇలాగ మనకు ఇప్పుడు పడినట్లు అప్పుడు వర్షాలు లేదు. అందుకని వాళ్ళందరికీ కొంతమందికి ఏమనిపించిందంటే, వర్షమా, వర్షం అంటే ఎటువంటిది వాళ్ళకి అర్థం కాల. నోవాకు తెలుసా? నోవాకు కూడా తెలీదు.
తెలియదు.
కానీ చూడని దానిని నమ్మాడంట ఆయన. ఎప్పుడు చూడలా కానీ నమ్మాడు. వర్షం పడుతుంది అనగానే ఆయన నమ్మాడు. నమ్మి కుటుంబంలో చెప్పినప్పుడు వాళ్ళు తిరిగి ఏ ఆలోచన చేయలా, వేరే మాటలు ఏం చెప్పలా. అక్కడే చెప్పాడు, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇదిగో జలప్రలయము ద్వారా దేవుడు నాశనం చేయబోతున్నాడు, ఇదిగో ఓడను కట్టుకోమని చెప్పాడు నాకు, అందుకని నేను ఓడను కట్టుకుంటున్నాను అని చెప్పాడు. అందరూ ఎలా చూస్తారు అప్పుడు?
అందరూ ఆయన్ను ఎగతాళిగా చూశారు. అరే నోవాహుకు పిచ్చి పట్టిందిరా, వర్షం పడుతుందని చెప్తున్నాడు ఏంటి?
వాన పడుతుంది.
వర్షం అంటే ఎలా ఉంటుంది? ఎప్పుడైనా మనం చూసామా? వర్షం ద్వారా జనాలందరినీ కూడా నాశనం చేస్తాడని దేవుడు నోవాహుతో చెప్పాడట. నోవాహు ఓడ తయారు చేస్తున్నాడు, పిచ్చివాడు ఉన్నట్టున్నాడు రా అని ఎగతాళి చేశారు. వాళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారు, కానీ తన కుటుంబంలో ఉన్నవారు మాత్రం ఎవ్వరు ఏం మాట్లాడాల.
ఎగతాళి చేయలే,
తన భార్య కానీ, తన కుమారులు కానీ, కోడళ్ళు కానీ ఎవ్వరు తిరిగి ఏం అడగల.
ఎదురు చెప్పరు,
ఎవరు నీకు చెప్పారు? అదే ఇంకొకరైతే ఏమంటారు తెలుసా, ఈ ముసలాయనకు ఏదో ఆలోచనలు వస్తున్నాయి, ఏదో నోరు మూసుకొని గమ్మగా సైలెంట్గా ఇంట్లో పడి ఉండకుండా ఎందుకు ఇలాంటివన్నీ అంటారా అనరా?
చెప్తూ ఉంటాడు, అంటారు.
అంటారు. కానీ వాళ్ళ కుమారులు కోడళ్ళు అలాగా అనలా.
అనలే.
ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, నీతిగా యథార్థంగా జీవిస్తున్నాడు. వాళ్ళ కుమారులు కానీ కోడళ్ళు కానీ తన భార్య కానీ చూసేటట్లు అతనిలో ఏ తప్పు ఎక్కడా కనిపించలా. యథార్థంగా బ్రతుకుతూ ఉన్నాడు. అందుకని వారికి విలువ ఉంది. మనకు చూడండి, చాలా మంది కుటుంబాలలో కోడళ్ళు కొడుకులు ఎలా చూస్తారు ముసలి వాళ్ళని? వాళ్ళ మాటలంటే అస్సలు లెక్క చేయరు, వాళ్ళని అస్సలు మాట్లాడలేరు.
ముసలి వాళ్ళ మాటలు లెక్క ఉండవు.
మీకెందుకు మీరు గమ్మ కూర్చోండి అంటారు. తెచ్చి పెడతాం తినాడా కూర్చోండి, మీకెందుకు అని అంటారు. మీరు మాట్లాడద్దు, అవసరం లేదు అని అంటారు. ఎందుకంటే మనం మాట్లాడించుకునే అంత యోగ్యత మన ఇంటిలో మనకి ఉండదు. ఎందుకంటే మన ప్రవర్తన, మన క్రియలు అలా వాళ్ళకి కనిపించవు కాబట్టి వారు మనకు భయపడరు. వాళ్ళు మనకు భయపడాలంటే మన క్రియలు సరైనవై ఉండాలి, మన మాటలు సరైనవై ఉండాలి, మన నడిచే విధానం, మన ప్రవర్తన, మనం మాట్లాడే విధానం, ఇవన్నీ కూడా వాళ్ళ ఏ తప్పు కనిపించకుండా ఉండాలి.
సరైన.
అప్పుడే వాళ్ళు నీకు లోబడతారు, అప్పుడే వాళ్ళు నీ మాట వింటారు. అప్పుడు నీకు లోబడి అప్పుడు నీ మాట ప్రకారంగా వాళ్ళు కూడా జీవిస్తారు. వీళ్ళందరూ కూడా చెప్పిన మాట వింటున్నారు, కానీ గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరు ఆయన మాటలు వినలా. చూడండి మత్తయి సువార్తలో చూస్తే 24:37, నోవాహు దినములు ఎలాగుండెనో మనుషు కుమారుని రాకడయు అలాగే ఉండును.
అలాగే ఉండును. జలప్రలయమునకు ముందు నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచుండిరి.
జలప్రలయముకు ముందడి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచుండిరి.
జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకుని పో వరకు
జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరగక పోయిరి.
ఎరగక పోయిరి. అలాగనే కుమారుని రాకడ ఉండును.
అలాగని మనుష్య కుమారుడు రాకడ ఉండును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నోవాహు చెప్పినప్పుడు ఎలా ఉన్నారు వాళ్ళు? ఎవ్వరు కూడా దాన్ని ఎరగలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు, గ్రహించలేకపోయారు. ఒక మాట చెప్పినప్పుడు నిజమేనా అని గ్రహించలేకపోయారు.
ఆనాడు ఆ కుటుంబానికి యజమానుడుగా నోవాహు ఉన్నాడు. ఇప్పుడు ఈ లోకానికి ఒక యజమానుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎలాగైతే ఆయన ఓడ తయారు చేసుకొని ఆ ఓడలేకి ప్రజలందరినీ నడిపించుకొని రక్షించాడో, ఆయన కూడా ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి అందరికీ కూడా ఒక మాదిరిగా చూపించి, ఇదిగో మీరందరూ కూడా ఏం చేయాలి, అందరూ కూడా మారు మనసు పొందుకొని సజీవుడైన దేవుడు ఎవరో తెలుసుకోండి అని వారికి తెలియాలని, ఆ దేవుడు ఎవరో తెలియాలని చెప్పి ఆయన ఏం చేశాడు, ఆయన తన ప్రాణాలని మన కొరకు అడ్డుపెట్టాడు. అంటే ఆయన రక్షణ అనే మార్గంలోకి మనల్ని ఆయన నడిపించడానికి వచ్చాడు. ఆయన రక్షణలోకి నడిపించడానికి వచ్చినప్పుడు కొంతమంది వినిన వారు ఉన్నారు, కొంతమంది వినని వారు కూడా ఉన్నారు.
వినని వారు
వినిన వారేమో రక్షింపబడ్డారు, వినని వారేమో రక్షింపబడలేకపోయారు. ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచారో వారు రక్షింపబడ్డారు. ఎవరైతే విశ్వాసం ఉంచలేదో వారు రక్షింపబడలేకపోయారు. ఇలాగే నోవాహు కూడా చెప్పాడు, వర్షం పడుతుంది, అందరూ నాశనం అయిపోతారని. కానీ ప్రజలందరూ ఏమన్నారు, వచ్చినప్పటికి చూద్దాంలే అనుకున్నారు. ఇప్పుడు కూడా అన్నారు కదా, ఇప్పుడు కూడా అంటూ ఉంటారు కదా, ఆయన రాకడ సమీపించింది, ఆయన రాకడ దినాలు దగ్గరలో ఉన్నాయి, ఆయన రాకడలోగా మనం అందరం కూడా మారు మనసు పొందాలి, రక్షణ పొందుకోవాలని మనకు చెప్పినప్పుడు ఏమంటారో తెలుసా, ఆయన వచ్చినప్పటికీ చూసుకుందాంలేండి, ఆయన వచ్చినప్పటికీ చూద్దాంలేండి, అంతవరకు మనకు ఎందుకు, అంతవరకు తిందాం తాగుదాం, మనకి ఇష్టం వచ్చినట్టు మనం బ్రతుకుదాం అనుకుంటారు. అలాగే బ్రతుకుతున్నారు ఆ ప్రజలు కూడా. ఆ ప్రజలు కూడా, అయ్యా వర్షం పడుతుందయ్యా, ఇదిగో జలప్రలయం ద్వారా దేవుడు నాశనం చేయబోతున్నాడయ్యా, నా మాట వినండి, ఇదిగో నేను ఓడను తయారు చేసుకుంటూ ఉన్నాను, నా మాట విని ఎవరైనా ఓడలోకి వస్తే రక్షింపబడతారయ్యా అని ఆయన చెప్తూ ఉంటే అందరూ ఎగతాళిగా చేసి తింటూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళకి ఇచ్చుకుంటూ ఉన్నారు. అది వాళ్ళకి ఆనందం అనిపించింది, వారికి సంతోషం అనిపించింది. లోక జీవితం ఇలాగే ఉంటుంది మనకి, అది ఆనందంగానే సంతోషంగానే ఉంటుంది. కానీ లాస్ట్కి అది ఎక్కడికి దారి తీస్తుంది? మరణానికి దారి తీస్తుంది. ఈ ప్రజలకు కూడా మరణానికి దారి తీసింది. వారికి అర్థం కాల, కానీ కుటుంబంలో ఉన్న బిడ్డలు మాత్రం వారి మాట విన్నారు. విన్నారు కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, ఆది కాండము 6:18, అయితే నీతో నా నిబంధన స్థిరపరచెదను, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యలను నీ కోడళ్లను ఆ ఓడలో ప్రవేశింపవలెను.
6:18. అయితే నీతో నా నిబంధన స్థిరపరచెదను, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యు నీ కోడళ్లను ఆ ఓడలో ప్రవేశింపవలెను.
దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏం చెప్పాడు? వాళ్ళు వినకపోతే వినకపోని అయ్యా, వాళ్ళకు చెప్పావు, వాళ్ళు ఎవరు కూడా నీ మాట వినలేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు, వాళ్ళ కోసం నువ్వు ప్రయాసపడ్డావు, కానీ వాళ్ళు నీ మాట వినలా.
వినలేదు. వినలా.
కాబట్టి నువ్వేం చేస్తావు? కనీసం నీవైనా నీ కుమారులు నీ కోడళ్ళైనా లోపలికి ఓడలోకి వెళ్ళండి అన్నాడు.
వెళ్ళండి.
వెళ్ళమనగానే వాళ్ళు తిరిగి ఆలోచన ఏమి చేయలే, వెంటనే వెళ్ళి ఓడలోకి ప్రవేశింపబడ్డారు.
చేయలా. ప్రవేశించారు.
ఆది కాండము 7వ అధ్యాయం 7వ వచనం.
7:7.
అప్పుడు నోవాహు అతనితో కూడా అతని కుమారులను అతని భార్యలను కోడళ్లను ఆ ప్రవాహ జలమును తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించు.
ప్రవేశించిరి.
దేనికి ప్రవేశించమన్నాడు ఆయన?
మునిగిపోకుండా ఉండడానికి,
ఈ జలప్రలయంలో మీరు నాశనం కాకుండా ఉండుటకు ఆయన ఓడలేక ప్రవేశించమన్నాడు.
కాకుండా
ప్రవేశించి
ఈ లోకంలో మనము కూడా అలాగే మనం నశించిపోకుండా ఆయన రక్షించబడమంటూ ఉన్నాడు. ఇదిగో రక్షణ అనే ఓడ నా యొద్ద ఉంది. ఓడ రక్షణకు సాదృశ్యంగా ఉంది. ఇదిగో ఆ రక్షణ నా దగ్గర దొరుకుతుంది, మీరు నా యొద్దకు రండి, మీరు రక్షింపబడతారు.
రండి.
ప్రవాహం వచ్చింది, ప్రవాహంలో ఏమీ లేకుండా శూన్యమైపోయింది, అంతా కూడా శూన్యముగా మారిపోయింది.
ఏది లేదు.
కానీ ఆ ఓడ ఒక చోటే ఉందా?
లేదు.
ప్రవాహ జలం వచ్చినప్పుడు అది
తేలుతూ ఉంది పైకి, తేలుతుంది,
వెళ్తుంది పైన.
ఓడ నీళ్ల పైన తేలుతూ ఉంది. తేలుతూ అటు ఇటు అటు ఇటు కొట్టుకొని కొట్టుకొని పోయి అక్కడ నిలబడింది. అరారాతు కొండపైన ఆగిపోయింది.
నిలబడింది,
ఇటు అటు కొట్టబడింది అని అంటే ఓడకి ఎన్ని దెబ్బలు తగిలి ఉంటాయి,
తగిలింటాయి.
ఓడ ఎన్ని చోట్ల ఇబ్బంది పడి ఉంటుంది, ఎక్కడ ఎన్ని కష్టాలు అది కూడా పడి ఉంటుంది.
అవును,
కానీ అది చెక్క కాబట్టి మనకు దాని విలువ, దాని కష్టం మనకు తెలీదు.
తెలియదు,
కేవలం మనం సురక్షితంగా ఉన్నామన్నది ఒకటే మనకు తెలుస్తుంది.
తెలుసు.
ఆ ఓడ ఎలాగైతే నీళ్ళలో అటు ఇటు కొట్టుకుబడిందో, అది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత రాళ్ళు దానికి తన్నుకున్నా, ఎన్ని కట్టెలు తగులుకొని ఉంటాయి, ఎన్ని కొమ్మలు తగులుకొని ఉంటాయి దానికి, అటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వాటిని లెక్క చేయకుండా అది ఏం చేసింది, ఆ ప్రజల్ని కాపాడడానికి, దాంట్లో ఉన్న ప్రజల్ని కాపాడడానికి అది పైకి పైకి తేలుతూనే వెళ్ళింది.
అటువంటి వాన ఖచ్చితంగా పైకి పైకి తేలుతుంది. ఉంది.
మనల్ని రక్షించడానికి కూడా ఆయన ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాడో, ఎన్ని బాధలు పడ్డాడో, ఎంత కష్టం వచ్చిందో, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది అవమానించినా, ఎన్ని నిందించినా, ఎవరిని బట్టి ఆయన మనల్ని వదిలిపెట్టలా. మనల కోసమయ్యి మనల్ని రక్షించుకోవాలని, మనం సురక్షితంగా బ్రతకాలని ఆయన మన కోసం అటువంటి పరిస్థితుల్లోకి వచ్చాడు.
వచ్చాడు.
కొరడా దెబ్బలు కొడుతూ ఉన్నారు. ఎప్పుడైనా మాట్లాడా? చెంపల మీద కొడుతున్నారు, వెనక చూసి తంతూ ఉన్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు. కానీ ఆయన ఏమీ మాట్లాడలా.
మాట్లాడు
ఆయన మాట్లాడితే మనకు రక్షణ రాదు, ఆయన తిరిగి మాట్లాడితే మనకు రక్షణ రాదని ఆ బాధలన్నీ కూడా భరిస్తూ ఉన్నాడు ఆయన. ఆ బాధలన్నీ భరించి ఆ సిలువలో మరణించి మళ్ళా తిరిగి లేచాడు. ఎందుకోసం? మనల్ని రక్షించుకోవడానికి కోసమే. మనము ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షింపబడితే మనము ఆ పరలోక రాజ్యంలో నిత్యము సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, అందుకోసమని ఆయన అన్ని బాధలు పడ్డాడు మన కోసం.
ఉంటాం.
వాళ్ళని ఇంకా రండి బయటికి అన్నాడు. వర్షాలన్నీ పోయాయి, భూమి కూడా ఆరిపోయింది, ఎండి నేలగా ఎప్పుడైతే నిలబడిందో అప్పుడు ఆయన బయటికి రండి అన్నాడు. బయట వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా?
ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరు. కేవలం నోవాహు కుటుంబం మాత్రమే ఉంది.
ఉంది,
పశువులను, పక్షులను, పాకెట్ పురుగులను వాటిని కూడా జతలు జతలు పెట్టమన్నాడు. అవి మాత్రం బ్రతికే, మిగతా మళ్ళీ ఏ కూడా అన్నీ శూన్యమే.
బ్రతుకులా.
వారందరినీ బయటికి రమ్మన్నాడు. ఎందుకు బయటికి రమ్మన్నాడు అయినా? 8:16-18.
పక్షులు, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరంలో నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంటబెట్టుకొని వెలుపలికి రావాలను, అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవాహుతో చెప్పెను.
నీతో కూడా ప్రతి జంతువును వెంట పెట్టుకొని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని యెహోవాతో చెప్పెను. కాబట్టి నోవాహు అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యలు, అతని కోడళ్లను బయటికి వచ్చిరి.
కాబట్టి నోవాహు అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యలను, అతని కోడలను బయటికి వచ్చిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. విస్తరించి
వారికి మాత్రం ఎటువంటి ప్రమాదం జరగల, ఎటువంటి ఒక చిన్న సమస్య కూడా వాళ్ళకి జరగల, సురక్షితంగా ఉన్నారు.
జరగల.
అందుకని చెప్పాడు వాళ్ళని బయటికి రండి. ఇంకా ఎందుకు బయటికి రమ్మన్నాడంటే వారు ఆశీర్వదించబడి వాళ్ళు ఫలించి అభివృద్ధి పొందాలని దేవుడు ఇంకా మీరు బయటికి రండి అన్నాడు.
పొందాలి, అభివృద్ధి పొందాలి. రండి అని
మనల్ని కూడా పాప జీవితంలో నుంచి, ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి. ఆనాడు వాళ్ళు ఓడలేకి ప్రవేశించినప్పుడు జలప్రలయం అన్నట్టుగా మనకు కూడా ఈ లోకంలో పాప జీవితము ఇలాంటివి ఎన్నో చేసి మనం కూడా రోజు రోజు ఏమైపోతున్నాం? నశించిపోతున్నారు. నశించిన వారిని రక్షించి వారిని ఏమన్నాడో తెలుసా? ఇదిగో మీరు ఇప్పటి నుంచి మీరు ఆశీర్వదించబడండి, మీరు ఫలించండి, మీరు అభివృద్ధి.
పొందండి.
దేవుని నమ్మిన వారిలో ఎవ్వరు కూడా నశించిపోయినట్లు ఎక్కడా లేదు.
లేదు.
ఎక్కడో ఒకరో ఇద్దరు ఉంటారు. ఎందుకు వాళ్ళు ఉంటారు అని అంటే వాళ్ళు దేవుని మాట వినక, దేవునికి లోబడక, దేవుని ప్రకారంగా వాళ్ళు నడవక, వాళ్ళు మాత్రమే నశించిపోయి ఉంటారు తప్ప వాళ్ళ కుటుంబంలో మాత్రం సమాధానం ఉండదు తప్ప దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాట వినిన వారి కుటుంబంలో ఎప్పుడు ఆనందమే, ఎప్పుడు సంతోషమే ఉంటుంది. తర్వాత వారిని కూడా బయటికి రమ్మన్న అక్కడ 9వ అధ్యాయం 1వ వచనంలో అంటారు, వాళ్ళని కూడా దీవించి మీరు కూడా ఫలించి అభివృద్ధి కండి అని వారిని కూడా ఆశీర్వదించాడు దేవుడు.
పొందండి.
వారు మాత్రం రక్షింపబడ్డారు. ఎందుకు రక్షింపబడ్డారంటే దేవునికి భయపడ్డాడు, దేవుని మాట విన్నాడు, ఆ ప్రకారంగా కుటుంబాన్ని కూడా అలాగే నడిపించుకున్నాడు. కాబట్టి ఆ కుటుంబం అంతా రక్షింపబడింది.